అంగలకుదురులో వరద ముంపుకు గురైన పంచాయతీ కార్మికుల కుటుంబాలకు బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అంగలకుదురు గణేష్ యూత్ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించారు.
tenali మండలం అంగలకుదురు గ్రామంలో నివసిస్తున్న 15 పంచాయతీ కార్మికుల కుటుంబాలు ఇటీవల సంభవించిన వరద ముంపుకు గురయ్యాయి. దీంతో వారికి అంగలకుదురు గణేష్ యూత్ సహకారంతో శుక్రవారం నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళితో పాటు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 15 కార్మికుల కుటుంబాలకు 25 కేజీల బియ్యం, కూరగాయలు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గణేష్ యూత్ సేవలను తహసీల్దార్ గోపాలకృష్ణ అభినందించారు. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో బాధితులకు అండగా నిలవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని వీరవల్లి మురళి పేర్కొన్నారు. కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచి కనగాల నాగభూషణం, కనగాల పిచ్చయ్య, నలుకుర్తి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
నాగభూషణం గారు కానివ్వండి, మురళి గారు కానివ్వండి, మినిస్టర్ గారు ఎప్పటికప్పుడు సూచనలు ఇవ్వడంతో వారికి కావాల్సిన సదుపాయాలన్నీ కల్పించాం. ఈరోజు వాళ్ళ ఇళ్లలో ఉన్న నీరు తగ్గిందని చెప్తున్నారు. దానికి మన పంచాయతీ సిబ్బంది శానిటేషన్ అంతా కంప్లీట్ చేసి వాళ్ళని ఈరోజు ఇంటికి పంపించే ఏర్పాట్లు చేస్తున్నాం. అందులో భాగంగా ప్రభుత్వం ఏం చేసిందంటే వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఒక 25 kgs rice, కందిపప్పు, పంచదార, ఆయిల్ ప్యాకెట్టు, ఉల్లిపాయలు, బంగాళదుంప అట్లాంటి నిత్యావసర వస్తువులన్నీ కూడా ఫ్రీగా వారికి అందజేసే ఏర్పాటు చేసింది. అవన్నీ కూడా మనకి రీచ్ అయినాయి, ఈరోజు ఇస్తున్నాం. దీనికి తోడుగా స్థానికంగా ఉన్న మన మురళీ గారు, అట్లాగే నాగభూషణం గారు వారు సొంతంగా మంచి ఆలోచన చేసి గిన్నెలు, ప్లేట్లు, గరిటెలు ఏవైతే వాళ్ళకి యుటెన్సిల్స్ అవసరమో వాటితో పాటుగా మరి వాళ్ళు ఇంకొంచెం శ్రద్ధ తీసుకొని ఆయిల్ ప్యాకెట్స్, సబ్బులు, సోపులు అంతి ప్రతి నిత్య జీవితంలో ఏవైతే కావాలో వాళ్ళు ఈ వర్షాలు వరదల్లో ఏమీ లేకుండా పాపం నిరాశ్రయులైపోవడంతో వారు స్పందించి ఇవన్నీ అందజేశారు.
గిన్నెలు కానివ్వండి, నిత్యావసర వస్తువులు కానివ్వండి, ప్రభుత్వం వైపు నుంచి ఇచ్చారు. దాంతోపాటు మనం కూడా వాళ్ళకి నిత్యావసర వస్తువులు, ఈ వండుకుంటానికి పాత్రలు అవన్నీ కూడా, తినటానికి ప్లేట్స్ అవన్నీ కూడా సమకూర్చడం జరిగింది. ప్రభుత్వం కూడా చక్కగా బ్రహ్మాండంగా స్పందిస్తుంది. ఇటు రెవెన్యూ సిబ్బంది కానివ్వండి, ఇటు మంత్రి గారు కానివ్వండి, ఎక్కడ అవసరం ఉన్నా కానీ ఎవరిని ఇబ్బంది పడొద్దు, ప్రభుత్వం దృష్టిలో పెట్టండి, వాళ్ళకి అవసరమైనటువంటి సహకారం ఎప్పటికప్పుడు అందించండి అని చెప్పేసి ప్రభుత్వం వైపు నుంచి కూడా చక్కగా చేస్తున్నారు. దాంట్లో ఎందుకంటే ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కళ్ళు కూడా చేయి అందించినప్పుడే వాళ్ళకు కూడా ఒక ధైర్యం ఉంటుంది. దాంట్లో భాగంగా వాళ్ళ ఈ 16 కుటుంబాలకు కూడా నిత్యావసర వస్తువులు ఇవన్నీ కూడా ఎంఆర్ గారి చేతుల మీదుగా, గుమ్మడి రవీంద్ర గారి చేతుల మీదుగా, వీళ్ళందరి చేతుల మీదుగా అందించడం అనేది.